Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట ఇరవై ఆరవ భాగం. చాలా హ్యాపీగా ఉంది నిక్కి, వదిన విన్ అయింది, అది కూడా అన్నయ్యని సెకండ్ ప్లేస్లో పెట్టి. అవును, నాకు కూడా. కానీ అన్నయ్యకి సెకండ్ ప్లేస్ రావడం బాధగా కూడా ఉంది నిక్కి. తన కోసం తెచ్చిన చాక్లెట్స్ ఆమె నోటికి అందిస్తూ, నువ్వంతా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, తొందరలోనే వాళ్ళిద్దరూ ఒకటవుతారు. వాళ్ళ గురించి ఆలోచించి పది రోజులకి పది నిమిషాలు మాట్లాడి నా టైంని వేస్ట్ చేయకుండా మన గురించి ఏదైనా మాట్లాడు బంగారం. సిగ్గుపడుతూ ఏం మాట్లాడాలి? ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని టేబుల్ మీద ఇంకొంచెం తెరకి దగ్గరగా జరుగుతుంటే కంగారుగా, ఏంటి దగ్గరికి వస్తున్నావు? మరేం లేదన్వి, మనం లవ్లో ఉన్నాం కదా. అయితే మనకింతవరకు ఒక్క స్వీట్ మెమరీ కూడా లేదు, అందుకని అంటూ ఇంకొంచెం తనకి దగ్గరగా జరుగుతుంటే దూరం జరుగుతూ, ఆ అందుకని మనం కొంచెం స్వీట్ మెమరీస్ని పోగు చేసుకుందామా అంటే అంటే ఏముంది అంటూ తన ఫేస్ని ఆమె ఫేస్కి దగ్గరగా తెస్తుంటే కొద్దిగా వెనక్కి బెండై గట్టిగా కళ్ళు మూసుకుని, నువ్వు దూరం జరుగు, నాకు భయంగా ఉంది. తన భయం చూసి నవ్వుకుని ఆమె ఫేస్ మీద ఎయిర్ బ్లో చేయగానే అతని శ్వాసలోని చల్లదనానికి నెమ్మదిగా కళ్ళు తెరిచిన అన్వీకి తనని నవ్వుతూ చూస్తున్న నిక్కీని చూసి ముడుచుకుపోతే, ఎందుకంత భయపడతావు అన్వి, నిన్ను నేనేం చేస్తాను, అది కూడా ఇంత పెద్ద కాలేజ్లో. ఏదో మీ ఫ్రెండ్స్ పుణ్యమా అని అప్పుడప్పుడు ఇలా వచ్చి నీతో మాట్లాడుతున్నా, ఈ ఛాన్స్ కూడా మిస్ చేసుకుంటానా? నువ్వలా అడిగేసరికి భయమేస్తుంది నిక్కీ. నవ్వుతూ, నేనన్నది నాతో అలా సరదాగా కాసేపు టైం స్పెండ్ చేస్తావా అని. అమ్మో, అన్నకే తెలిస్తే ఇంకేమైనా ఉందా? తెలియకుండా నేను మేనేజ్ చేస్తానులే, ప్లీజ్ అన్వి, ఇలా దొంగచాటుగా పది రోజులకు ఒకసారి పది నిమిషాలు మాట్లాడుతుంటే నీతో టైం స్పెండ్ చేసినట్టు అనిపించట్లేదు. జస్ట్ సరదాగా అలా వెళ్ళొద్దాం, కాలేజ్ వదిలే టైంకి నిన్ను డ్రాప్ చేసే బాధ్యత నాది. ప్లీజ్ నిక్కీ, నువ్వు ఇలా రావడమే అన్నయ్యకి తెలిస్తే ఏం చేస్తాడోనని భయపడుతుంటే నువ్వు బయటకంటున్నావు, ఇలా అయితే కాలేజ్కి కూడా రాకు అనగానే, అమ్మో అలాంటి డెసిషన్ తీసుకోకు తల్లి, ఇంకెప్పుడు ఇలా అడగనులే, నువ్విచ్చే పది నిమిషాల టైమే నాకు పది గంటలతో సమానం అంటూ భయపెడుతున్న ఎక్స్ప్రెషన్స్ ఇవ్వగానే గట్టిగా నవ్వేసింది అన్విత. ఇక బయలుదేరు నిక్కి, ఇంకాసేపు ఉంటే క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. సరేలే జాగ్రత్త, నువ్వెక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని ప్రేమగా తన తల నిమిరి ఎవరికీ కనిపించకుండా వెనక గోడ నుండి వెళ్ళిపోతే, అతను వెళ్ళగానే అప్పటిదాకా ఎవరూ రాకుండా బయట కాపలాగాసిన తన ఫ్రెండ్స్ అంతా లోపలికొచ్చి, నీ పనే హాయిగా ఉందే, ఒకవైపు ఇష్టంగా చూసుకునే అన్నయ్య, మరోవైపు ప్రేమగా చూసుకునే బావ అని నవ్వుతుంటే సిగ్గుపడుతూ తలంచుకుంది అన్విత.
నెక్స్ట్ జరగబోయే షో కోసం కంప్లీట్గా ఆఫీస్లోనే ఉండిపోయిన అరవింద్కి కడుపులో ఎలుకలు పరిగెడుతుంటే పొద్దున్నుండి తనేమీ తినలేదని గుర్తొచ్చి ఆల్రెడీ అటెండర్ తన ముందు పెట్టిన ఫుడ్ తినాలనిపించక ఎప్పుడో అర్ధరాత్రి సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి బయలుదేరాడు. అలసటగా కార్ పార్క్ చేసి లోపలికి రాగానే అలవాటుగా నేత్రా ఆకలేస్తుంది అంటూ ఎదురుగా చూసేసరికి అప్పటికే అర్ధరాత్రి అవడంతో బెడ్లైట్ వెలుగులో చిమ్మ చీకటిగా కనిపిస్తున్న తన ఇంటిని చూడగానే మనసంతా ఏదో దిగాలు కమ్మేసింది అరవింద్కి. తన కోసం ఎవరు ఎదురు చూస్తారు? అయినా వాళ్లే వదిలేస్తే ఇక పని వాళ్ళు తన కోసం కాచుకుని కూర్చుంటారా? చిన్నప్పటి నుండి తనెప్పుడూ ఒంటరే. కానీ నిజానికి అదే తనకెంతో ఇష్టం. కానీ ఆరు నెలలు తన ఇంట్లో ఉండి తన ఇష్టాన్ని పూర్తిగా మార్చేసింది నేత్ర. తనే టైంకి ఇంటికి వచ్చినా తన కోసం భోజనం కూడా చేయకుండా ఎదురు చూస్తూ ఉండే నేత్ర కళ్ళ ముందు మెదులుతుంటే మనసంతా మబ్బులు పట్టేసినట్టు అనిపించింది. కాసేపటి క్రితం వరకు ఉన్న ఆకలి కూడా చచ్చిపోయింది. దాంతో అసహనంగా రూంలోకి వెళ్ళబోతూ కొద్దిగా ఓపెన్గానే ఉన్న అన్విత రూంలోకి వెళ్ళాడు. గాఢ నిద్రలో ఉన్న అన్వితను చూడగానే ఇంకా తన ముఖంలో తన చేయి పట్టుకుని స్కూలుకి వచ్చిన పదేళ్ల పసిపిల్లే కనిపిస్తుంటే తన పక్కనే కూర్చుని ఆప్యాయంగా తన నుదుటి మీద ముద్దు పెట్టి ప్రేమగా ఆమె తల మీద నిమిరాడు. కాసేపు తన దగ్గరే కూర్చుని తన రూమ్కి వెళ్ళిపోయాడు. తలభారమంతా తీరేలా స్నానం చేసి బయటికి రాగానే, ఏంటి అరవింద్ ఇది? ఆఫీస్లో ఎంతవరకుంటే మాత్రం ఈ టైంలో నా వచ్చేది? ఇంతవరకు మేల్కుంటే నీ హెల్త్ ఏమవుతుంది? భోజనం వద్దన్నావు, కనీసం ఈ పాలైనా తాగు అంటూ ఉన్న నేత్ర మాటలే చెవిలో మారుమోగుతూ తను ఎదురుగా ఉన్నట్టే అనిపిస్తుంది. ఛ, ఏంటిది? ఇక్కడ ఉంది కేవలం ఆరు నెలలు, దీనికి ఇంతలా కనెక్ట్ అయ్యానా? రే అరవింద్, దానికి నీకు ఇప్పుడు ఎటువంటి సంబంధం లేదు. పదే పదే ఎందుకు దాన్ని గుర్తు చేసుకుంటావు? ఈ క్షణం నుండి తనని పూర్తిగా మర్చిపో అనుకుంటూ టవల్ విసిరి కొట్టి బెడ్ మీద పడుకుని కళ్ళు మూసుకోగానే, హెడేక్గా ఉందా అరవింద్, మసాజ్ చేయనా అంటూ తను పట్టుకున్న నేత్ర చల్లటి చేతి స్పర్శ తగలగానే గట్టిగా ఫ్రస్ట్రేట్ అవుతూ లేటి కూర్చున్నాడు. తెల్లటి చీర కట్టుకుని తన పక్కనే కూర్చున్న నేత్ర, ఏంటి అరవింద్, నన్నెందుకు ఇలా దూరం పెడుతున్నావు? నిజంగానే నీకు నేనంటే ఇష్టం లేదా? నన్నెంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు అన్నావు, మరెందుకు ఇలా చేస్తున్నావు అని బుంగమూతితో అడుగుతుంటే, ఎందుకే ఇలా కనిపించి టార్చర్ పెడుతున్నావు? గట్టిగా నవ్వుతూ, నేనెక్కడ కనిపించాను అరవింద్? నువ్వు నన్ను తలుచుకుంటున్నావు, అందుకే భ్రమలా నీ ముందు కనిపిస్తున్నాను. కానీ నువ్వలా కనబడ్డం నాకు ఇష్టం లేదు. నోరు మూసుకుని పో ఇక్కడి నుండి. నేను వెళ్ళాలి అంటే నీ ఆలోచనల్లో నుండి నన్ను తీసేయి. నిన్నెవరు ఇక్కడ గుర్తు చేసుకొని కూర్చోవట్లేదు, బయలుదేరు. అందుకేనా ఇంట్లోకి రాగానే నేత్రా ఆకలి అంటూ నన్ను పిలిచావు, అందుకే వచ్చేశాను. అదేదో అలవాటుగా ఫ్లోలో వచ్చింది. మనసులో ఉన్నదే బయటకు వస్తుంది. ఎంతైనా నీకు నా మీద చాలా ప్రేమ కదా.
ఎవరికే ప్రేమ? నీ మీద ఉన్న ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది, అదిక రాదు. ఈ అరవింద్ ఎప్పుడూ ఒంటరే. ఈ ఒంటరితనమే నా కన్నీ. ఇంకెవరూ నాకు అవసరం లేదు. నా దరిదాపుల్లో కూడా ఇంకెవరిని రానివ్వను. వెళ్ళిపోయి ఇక్కడి నుండి అనగానే భ్రమలా ఉన్న నేత్ర మాయమైతే చిరాగ్గా బెడ్డు మీద వాలాడు అరవింద్. నువ్విక నా జీవితంలో ఉండడం అనేది జరగని పని. నీ జ్ఞాపకాలే కాదు, నువ్వు కూడా పూర్తిగా నా జీవితంలో నుండి వెళ్ళిపోయినట్టే. తనని మర్చిపోవడం అంత తేలిక అని తన మనస్సాక్షి తనని ఎదురు ప్రశ్నిస్తుంటే, మర్చిపోకపోవడానికి ఇదేమైనా నా లైఫ్లో పుట్టినప్పటి నుండి ఉందా? ఆరు నెలల క్రితమేగా వచ్చింది అని గట్టిగా అనుకుని కళ్ళు మూసుకుంటే ఆనంద్ ఆలోచనలతో సతమతమవుతున్న నేత్ర కూడా, నా మీద అతనికి లేని ప్రేమ నాకు మాత్రం ఎందుకుండాలి? నేను మాత్రం అతని గురించి ఎందుకు ఆలోచించాలి? భార్య అంటే కాళ్ళ కింద ఉండే బానిస అనుకునే అలాంటి వ్యక్తి గురించి ఆలోచించడం కాదు కదా, తలుచుకోవడం కూడా వృధా ప్రయాసే. ఇక నుండి నేను అనుకున్నది సాధించడమే నాకు ముఖ్యం. ఎలాగైనా కష్టపడి అతనితో నేను చేసిన ఛాలెంజ్ని నెగ్గించుకోవాలి అని పట్టుదలగా అనుకుని నెక్స్ట్ జరగబోయే ఫ్యాషన్ వీక్ కోసం ఆలోచించడం మొదలెట్టింది నేత్ర.